హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri recipes. ఈరోజైతే నేను మాగాయ పచ్చడి ప్రిపేరింగ్ చూపిస్తానండి. ఆవకాయ ఇలాగే మాగాయ కూడా మంచి విశేషం ఉందండి. ఇది ఏంటంటే ఊరే కొద్దీ టేస్ట్ బాగుంటుందండి. మాగాయ చాలా మంచి రుచి వస్తూ ఉంటుంది. పాతది అయ్యే కొద్దీ టేస్ట్ బాగుంటుందండి. అదే దీని ప్రత్యేకత అనమాట. ఆవకాయ అంటే అందరికీ ఇష్టమే కదా, అలాగే మాగాయ అంటే కూడా చాలామందికి ఇష్టపడుతూ ఉంటారండి. ఇలా మాగాయ చేసి పెట్టుకుంటే మనం ఇందులో ఉల్లిపాయ ముక్కలు అవి వేసుకుని పచ్చడి చేసుకోవచ్చు, లేదంటే ఇది పెరుగులో కలుపుకోవచ్చు. చాలా చాలా రకరకాలుగా మాగాయ పచ్చడి ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇది ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూసేద్దాము. అయితే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మంచి టేస్టీ టేస్టీగా మాగాయ పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. మాగాయ పెట్టుకోవడానికి ముందుగా ఇలా మామిడికాయలు శుభ్రంగా కడిగేసుకుని మొత్తం పైన అంతా పీల్ చేసేసుకోవాలి. ఇలా తొక్కంతా తీసేసి మనకి ఎన్ని కావాలంటే అన్ని కాయలన్నీ శుభ్రం చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. కత్తిపీటతో కోసుకుంటేనే బాగా వస్తాయి, లేదంటే చాకుతోనైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ మాగాయ ముక్కల ప్రిపేరింగ్ ఎలాగో నేను ముందు వీడియోలో చూపించానండి, అది చూస్తే మీకు పూర్తిగా అర్థమైపోతుంది. ఈ మాగాయ కూడా బాగా పుల్లగా ఉన్న కాయలు తీసుకోండి, ఎర్రగా పండిపోయిన కాయలు అయితే బాగోవు. ఇలా అన్నీ కోసుకున్న తర్వాత ఒక కేజీకి వంద గ్రాముల చొప్పున ఉప్పు కలుపుకోవాలండి. ఇప్పుడైతే నేను ఇంచుమించుగా ఒక నాలుగు కేజీల వరకు మాగాయ ముక్కలు కలిపాను. అలాగే ఒక స్పూన్ వరకు, అంటే ఒక కేజీకి ఒక స్పూన్ పసుపు కలుపుకోవాలి. ఇప్పుడు నేను ఒక నాలుగు కేజీలు మాగాయ ముక్కలు వేయండి ఇవన్నీ కలిపి, అంటే నాలుగు వందల గ్రాముల ఉప్పు వేసాను. అర కేజీ కంటే కొంచెం తక్కువ ఉప్పు కలిపాను అనమాట. ఇలా మొత్తం అంతా ఉప్పు పసుపు మిక్స్ చేసేసుకోవాలి. నేను ముందు వీడియోలో అయితే ఒక కేజీకి మాత్రమే చూపించాను, ఇందులో అయితే కొంచెం ఒక నాలుగు కేజీల వరకు మాగాయ ముక్కలు అయ్యాయి. ఇలా బాగా మిక్స్ చేసేసుకుని ఒక డబ్బాలో వేసుకోవాలి. ఇలా డబ్బాలో వేసేసుకుని మూత పెట్టేసి ఒక మూడు రోజుల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇలా మూడు రోజుల తర్వాత ఓపెన్ చేస్తే ఇలా కింద వరకు దిగిపోతాయి చూసారా. బాగా ఉప్పు అంతా పీల్చేసుకుని వాటర్ వస్తుందనమాట. ఆ వాటర్ నుంచి మళ్ళీ ముక్కలు మనం, వాటర్ అంటే ఊట అంటారు, ఈ ఊట నుంచి మనం మామిడికాయ ముక్కల్ని ఇలా పిండి తీసేసుకుని ఎండలో ఆరబెట్టుకోవాలి. ఊట కూడా ఎండలో పెట్టుకోవాలి. ఇలా ఒక రెండు రోజులు కొంచెం ఎండే వరకు ఎండలో పెట్టుకోవాలన్నమాట, విడివిడిగా పెట్టుకోవాలి. ఇలా ఎండ ఎక్కువగా ఉన్న టైంలో ఆరబెట్టుకుంటే తొందరగా ఎండిపోతాయి అన్నమాట. ఒక రెండు రోజుల్లో ఎండిపోతాయి. తర్వాత ఇప్పుడు మనం మిగిలిన ప్రాసెస్ చూద్దాము.
చూసారు కదా, ఇలా మూడు రోజు రెండు రోజుల తర్వాత ఇలా బాగా ఎండిపోతాయి. వీటిని మళ్ళీ మనం ఆ ఎండబెట్టిన ఊటలోనే కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత వెంటనే మనం మాగాయ ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే ఎప్పుడైనా సరే ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని కొద్ది కొద్దిగా కూడా పచ్చడి కలుపుకోవచ్చు. నేనైతే ఇలా మొత్తం అంతా కలిపేసి ఒక డబ్బాలో వేసాను. రెండు రెండు రోజుల తర్వాత నేను మాగాయ కలిపాను అనమాట. ఇలాగా చూడండి, ఇలా డబ్బాలో వేస్తే ఎలా ఉంటాయో చూపిస్తాను. నేనైతే ఇలా రెండు రోజుల తర్వాత పెట్టాను. చూడండి, ఇలా మెత్తగా ఓటంతా పీల్చుకుని మాగాయ పచ్చడికి రెడీగా ఉన్నాయి కలుపుకోవడానికి. ఇందులోకి నేను ఇప్పుడు ఒక అర కేజీ కారం వరకు వేసాను. ఇంచుమించుగా ఇవి ఒక నాలుగు కేజీల మామిడికాయ ముక్కలు అనమాట అండి. ఇందులోకి అర కేజీ పచ్చడి కారం ఉంటుంది కదా, అది వేసాను. ఉప్పు అయితే నాలుగు వందల గ్రాములు వేసాను. కారం ఏమో ఐదు వందల గ్రాములు వేసాను. అర కేజీ వేసాను అనమాట. అలాగే ఇందులోకి మెంతిపిండి, మెంతులు, ఆవాలు కూడా వేయించుకుని రెండే స్పూన్లు చొప్పున పౌడర్ చేశానమాట, అది కూడా వేసుకోవాలి. మెంతులు రెండు రెండు స్పూన్లు, ఆవాలు రెండు స్పూన్లు. ఇలా మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. ఇంక ఉప్పు అయితే వేయనవసరం లేదు, మనం ముందుగానే ఉప్పు ఎక్కువ వేసాం కదా నా ఊరబెట్టేటప్పుడే, ఉప్పు అయితే అవసరం ఉండదు. అలాగే ఒక పావు కేజీ వెల్లుల్లిపాయలు ఇలా కొంచెం కచ్చపచ్చగా రెడీ చేసుకోవాలి. మిక్సీలోనైనా వేసుకోవచ్చు, నేనైతే ఇందులో చేసాను. మరీ మెత్తగా అయిపోతాయి మిక్సీలోని. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఒక అర కేజీ వరకు ఆయిల్ వేసుకోవాలి. అందులోకి కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. నువ్వు ఇదైతే నేను వేరుశనగ నూనె వేసానండి, నువ్వుల నూనె కూడా వేసుకోవచ్చు. ఇలా వెల్లుల్లిపాయలు కూడా వేసేసి కొంచెం వేగనిచ్చి, మరీ ఎక్కువ వేగిపోకూడదు, కొద్దిగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. కొద్దిగా కరివేపాకు, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువ వేసుకోవాలి. స్టవ్ అయితే ఆఫ్ చేసేయచ్చు. ఇది చల్లారిన తర్వాత మనం ఇప్పుడు మాగాయలో కలుపుకోవాలి. అవసరమైతే ఆయిల్ ఇంకా వేసుకోవచ్చండి, ఇంకా పడుతుంది. నేనైతే కొంచెమే వేసాను. ఆయిల్ ఇంకొక అర కేజీ వరకు పడుతుంది. ఇంచుమించుగా ఒక కేజీ నూనె అయితే పడుతుందండి. నాలుగు కేజీలు ముక్కలు ఉన్నాయి కదా ఇవి. నేనైతే మిగిలిన అర కేజీ నూనె తర్వాత కలిపానండి, ముందుగా అయితే కలపలేదు. అంతేనండి, గుమగుమలాడుతూ మాగాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇది పాత పద్ధతిలో చేసిన పచ్చడేనండి. ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది, ఎన్ని సంవత్సరాలైనా సరే పాడవదు. మరైతే వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. తప్పకుండా మీకు కూడా ఈ మాగాయ పచ్చడి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. నా రెసిపీస్ చూడాలంటే గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.